అలా కొంచెం పైకి ఎత్తు.
తలపైకెత్తా.
ప్రతిరోజు చర్చికి వెళ్తా అమ్మ, చర్చికి నన్ను రమ్మంది, కానీ నేను రాను. అలా ఇద్దరు అమ్మ చర్చికి వెళ్తా ఉండిద్ది. వెళ్తూ ఉంటే నాకు ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. ఇద్దరు అమ్మాయిలు పుట్టినాక ఇంకా నేను చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాను. చర్చికి వెళ్తూ ఉంటా, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటా. ఇంకా ఇప్పుడు మేలుకొస్తే అప్పుడు అబ్బాయి కోసం అబ్బాయి కోసం ప్రార్థన ప్రార్థనకి వెళ్తా మొదలుపెట్టాను.
ఎందుకు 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 వెళ్తున్నావు?
ప్రతిరోజు ప్రార్థనకి వెళ్తా వెళ్తా ఉంటే ఇంకా నైట్ ఇప్పుడు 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 మెలకు వస్తే అప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. దేవుడు నాకు అబ్బాయి ఇస్తా, అబ్బాయి అబ్బాయి అని. ఇంకా అబ్బాయి ఇచ్చినా
ఇదేనండి ఇక్కడ.
దేవుడు నాకు అబ్బాయి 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 అని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడిని. ప్రార్థన చేసుకుంటే దేవుడు నాకు అబ్బాయి బహుమానంగా ఇచ్చాడు. ఇచ్చా ఇచ్చాడు ఇబ్బంది లేదు. దేవుడి కృప నాకు మంచి ఇచ్చినాక కొన్నాళ్ళ తర్వాత ఆటో కొనుక్కున్నాను. ఆటో కొనుక్కున్నాక మా రోజులు ప్రతిరోజు పేటకి పేటకి వెళ్తా వస్తూ ఉండేవాడిని. పొద్దున్నే ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటా ప్రతి ఆటో తీస్తా, ఆటో తీసినాక ప్రార్థన చేసుకొని ప్రతిరోజు వెళ్తూ ఉంటా పేటకి. ఒకరోజు పొద్దున్నే ఐదు గంటలకు వెళ్తా వెళ్తా ఉంటే లక్ష్యం పక్కన నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయింటే కారు వచ్చి నా ఆటో గుద్దింది. గుద్దినాక నాకు స్పృహ లేదు, అసలు ఏమైందో నాకు తెలియదు. ఆటో గుద్దినాక నా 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 ఎదురు తెల్ల వస్త్రాలు బట్టలు వేసుకొని ఒక ముగ్గురు వచ్చారు.
బబ్బు బబ్లు
మీరు ఎవరు ఎవరు అంటారు, నాకు బాగా అసలు అర్థం కావట్లా, వాళ్ళు బాగట్లా.
కొంచెం వాల్యూమ్ పెంచు.
నేను ఇటు నేను ఇటు పడా ఇటు పడాల్సిన వాడిని ఇటు పడ్డాను. నాకు అది ఇంకా అప్పుడు ఇంకా అదే నాకు గుర్తుంది. నాకు తెలియదు ఇంకెట తగిలిందో నాకు తెలియదు. తెలియకపోతే ఇంకా హాస్పిటల్కి వెళ్ళా. మహాత్మా హాస్పిటల్ నన్ను చేర్చారు. చేస్తే అసలు నాకు ఏం లేదు, ఇంటికి ఇంటికి పోమన్నారు. అబ్బాయి ఏం చనిపోయాడు తెలిసి ఇంటికి పోమన్నారు. జనం వచ్చారు, పళ్ళు మొత్తం వచ్చారు హాస్పిటల్ కాడికి. ఏం లేదు అబ్బాయి చూసిపోయింది ఇంటికి పోండి, ఏం లేదు చనిపోయింది చేస్తున్నారు ఎవరు పెట్టినా. ఇంకా అట్టని గుంటూరు గుంటూరు హాస్పిటల్ తీసుకుపోయారు, ఉదయ హాస్పిటల్కి తీసుకుపోతుంటే ఇంకా ఆడ మధ్య మార్గ మధ్యలోనే నాకు బ్లడ్ నోటి నిండా బ్లడ్ కక్కుంటా బ్లడ్ అయింది. హాస్పిటల్ పోయినాక బ్లడ్ మొత్తం కక్కున్నా. కక్కున్నాక నాకు కొద్దిగా స్పృహ వచ్చింది, ఇబ్బంది లేకుండా స్పృహ లేక ఇబ్బంది లేకుండా వచ్చింది. దేవుడు నాకు చాలా మేలు చేశాడు. నేను చచ్చిపోయాను అనుకున్నామని అందరూ ఈయన బట్టి చచ్చిపోయినా చచ్చిపోయినా అన్నారు డాక్టర్లు కానీ మా వాళ్ళు అందరూ ఇప్పుడు చచ్చిపోయారు ఏం లేదు చెప్పమా, ఊరికే చచ్చిపోయిన హాస్పిటల్ వెళ్ళిపోతుంది అన్నారు. దేవుడు నన్ను లాజరు నన్ను బతికించాడు, నన్ను లేపి లాజరు నన్ను బతికించాడు. దేవునికి ఎలాంటి వందనాలు, మీ అందరికీ వందనాలు, నా పాస్టర్ గారికి వందనాలు.
అవునండి. వీళ్ళ నాన్నగారు శ్రీనివాసరావు, ఆయన పెద్దమాల, వీళ్ళ బాబాయ్. ఆయన అసలు ప్రార్థన కంటే ఒప్పుకోడు. వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టే అవకాశం లేదు. ప్రార్థనలో పెట్టే పలహారం కూడా తీసుకోడు ఆయన. అక్కడ ఉన్నటువంటి ఆ చెట్టు దగ్గర ప్రతి శ్రీరామనవమికి వాళ్ళు పూజ చేస్తారు కుటుంబం. వాళ్ళ ఇంట్లో కత్తులు వేసుకుంటారు, కత్తులు ఉండవు కులాచారం.
అయితే ప్రార్థన పోయి అమ్మాయిని చేసుకున్నందువల్ల ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. పెళ్ళెప్పుడు కూడా చాలా ప్రయత్నం చేసాం చర్చి పెళ్లి చేద్దామని. చాలా ప్రయోగాలు చేశారు కానీ వీళ్ళ మామూలు ఎనలా చివరికి వాళ్ళ ప్రకారంగా చేసుకున్నారు. ఆడపిల్ల పుట్టిన తర్వాత ఆ అమ్మాయి చెప్పిన మాటను బట్టి చర్చికి వచ్చాడు. ఈయన చర్చికి ఎత్తుకొస్తాడని నాకు తెలియదు. సంవత్సరం గడిచింది, వస్తున్నాడు, మారాడు. కానీ అసలు ఈ అంశం గురించి ప్రార్థన చేయమని అనలేదు. ప్రతి శనివారం కఠినమైన ఉపవాసం ఉంటున్నారు వాళ్ళు. తర్వాత హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చెప్పారు ఇది సంగతిని. అప్పుడు ప్రార్థన చేశాం. వాళ్ళు చేసుకుంటున్నారు కానీ మేమే చేయలేదు, మాకు తెలియదు అసలు. టెన్షను ఏం జరుగుతుందో తెలియదు. వాళ్ళ నాన్న ఏమంటున్నాడంటే, ఈసారి మళ్ళీ ఆడపిల్ల పుడితే నీకు ఇంకో పెళ్లి చేస్తాను అంటున్నాడు. మగ పిల్లలు పుట్టకపోతే పెళ్లి చేస్తాను అని చెప్పి చాలా సీరియస్గా కండిషన్ పెట్టాడు. దేవుని యొక్క మహాకృప వల్ల చాలా ఈజీగా మగబిడ్డ పుట్టాడు. పుట్టినా వాళ్ళు ఏం మారలేదు. ఈ యాక్సిడెంట్ జరిగిన సమయంలో నేను నెల్లూరులో ఉన్నాను. ఎవరు ఫోన్ చేశారు నాకు ఇట్లా యాక్సిడెంట్ జరిగిందని. అసలు అనిల్ అంటే ఏ అనిల్ ఏ అనిల్ అనుకోవట్లేదు నేను అసలు. ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఈ అబ్బాయి అసలు డ్రైవింగ్ ర్యాష్గా పోడు, జాగ్రత్తగా ఉంటాడు, ఏ అలవాట్లు లేవు. వీరికి ఎందుకు జరిగింది యాక్సిడెంట్ నాకు అర్థం కాలేదు. నేను కాఫీ ఇచ్చారు, తాగుతున్న కప్పు పక్కన పెట్టేశాను. నాకు షివరింగ్ వణుకొచ్చేసింది. మంచం మీద కూర్చొన్నాను. ఇంకా అట్టే ప్రార్థన చేసుకుని, ఎవరికి ప్రార్థన చేయడం ధైర్యం చాలట్లా. ఎవరికి ప్రార్థన చే ఫోన్ చేస్తే ఎవరేం చెప్తారని భయం. తర్వాత నేను ఇంక లాభం లేదు అని అనిల్ ఫోన్కి చేశా, ఈ అబ్బాయి ఫోన్కి. ఈ అబ్బాయి ఫోన్ చేస్తే హలో అన్నారు. ఎవరంటే వాళ్ళు అంబులెన్స్ వాళ్ళు. ఏంటి బాబు సంగతి అన్న. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ సార్, మీ మీ వాళ్ళు తొందరగా హాస్పిటల్కి వస్తే మంచిది, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతారు నాకు స్వయంగా చెప్పాడు. ఫిఫ్టీ ఫిఫ్టీ అటో ఇటో హాస్పిటల్ పోయిందాక మాకు నమ్మకం లేదన్నారు. ఈ అబ్బాయిని ఆటో కొట్టినప్పుడు కారు పైకి ఎగిరాడు. ఆ పక్కన కొట్లోళ్ళు చూశారంట, తర్వాత చెప్పారు. పైకి ఎగిరి తారు రోడ్డు మీద అలాగా పడ్డాడు. ఆ పడ్డప్పుడు ఆ తెల్లని వస్త్రాలు కట్టుకున్న వాళ్ళు ఒక ముగ్గురు కనిపించారు. వాళ్ళు అలా పట్టుకున్నారు. ఎవరు ఎవరు మీరు ఎవరు మీరు అంటున్నాడు. అది చూసిన గుర్తుంది, సురగపోయింది, ఇకేం చెప్పలేకపోయాడు. ఆటో ఇక్కడి నుంచి అక్కడికి మూడు పల్టీలు కొట్టుకుంటూ పోయింది. రోడ్డు అంతా రక్తపు మడుగు.
ఈ బ్లడ్ అంతా ఇన్ఫ్లో అవుతుంది ఊపిరితిత్తుల్లోకి. చాలా భయంకరమైన పరిస్థితి. లంగ్స్లో ఊపిరి ఆగిపోయే పరిస్థితి వచ్చింది. సంఘస్థులు కనీసం ఆ రోజు అనిల్ బతకాలి అని ప్రార్థన చేయని వాళ్ళు లేడు. ఎన్నడూ ప్రార్థన చేయనివాడు కూడా అనిల్ బతకాలని ప్రార్థన చేశాడు ఆ రోజు. దేవుడి మీద నమ్మకం లేనాడు కూడా చేశాడు ప్రార్థన. దేవుడు బతికిస్తాడని విశ్వాస ప్రకటన చేశారు. నేను ఇక నెల్లూరు నుంచి స్టార్ట్ చేశాను. పాస్టర్ గారు జయబాబు సార్ దగ్గర పోయి అడుగుతుంది, సార్ ఇట్లా జరిగింది సార్, ఏం చేద్దాం? యాక్సిడెంట్ అయితే ఏం చేస్తాడు ఆయన? ఎడబాకమ్మ అంటున్నాడు, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. చిన్న బాగా ఆలోచించి ఒక మెడిసిన్ ఇచ్చాడు. ఆ కార్సన్ హాస్పిటల్ పరిగెత్తుకుని పోయింది. ఎవరు లోకంలో వాళ్ళు ఉంటారు, ఈ మందులు ఈ వైద్యం ఎవరు చేస్తాడు ఆ టైంలో? ఎవరు చేస్తారా? ఎవరు చేయరు. ఇంకా మాకున్న ఆశ ఇదేనని పోయి వాళ్ళు ఈ పక్క బ్లడ్ గారిపోతూ ఉంది. వీళ్ళ మామయ్యకి ఫోన్ చేస్తున్నాను, నా దగ్గర ఎవరెవరు నెంబర్లు ఉండే వాళ్ళందరినీ చేస్తున్నా. ఏం లేదు పాస్టర్ గారు అంటున్నారు, ఎవరు పెట్టినా అంటున్నారు. ఎటు ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నారు. నేను బయలుదేరి డైరెక్ట్గా నెల్లూరులో ఎక్కాను బస్సు, కావల్లో గుంటూరు తీసుకున్న టికెట్. పాస్టర్ గారు ఎవరి మాట వినకుండా ఆ పౌడర్ ఎత్తి నోట్లో పోసేసింది. ఈ లోపల ఉన్న బ్లడ్ బయటికి తీయట్లే వాళ్ళు. కార్సన్ హాస్పిటల్ యాభై వేలు తీసుకున్నారు ఆ గంటకి. ఆ బ్లడ్ బయటికి తీయటం, ఫ్రీగా శ్వాస అందేటట్టు చేయటం, ఆ ట్రీట్మెంట్ ఏం చేయట్లేదు వాళ్ళు. లోపల ఎక్కడికక్కడ గడ్డ కట్టిపోతుంది. మొత్తానికి ఆ మెడిసిన్ పనిచేసిందో దేవుని దయ. ఫిరంగిపురం పోయేటప్పటికి వాళ్ళ బాబాయ్ అన్నాడు, ఏం లేదు అబ్బాయి, చుట్టూ ఉన్న వాళ్ళు అంటున్నారు, ఎందుకు మనం గుంటూరు పోవటం, ఆయన అంటే పక్కన ఇంకెవరు లేరు, నాకు తెలియదు, వేరే వాళ్ళు ఉన్నారు కానీ ఆయనే సాక్ష్యం. అప్పుడు ఒక్కసారిగా వామిటింగ్ వచ్చింది. లోపల ఆ కట్టి గడ్డ కట్టిన గడ్డలన్నీ ఒక్కసారిగా కక్కేశాడు. అప్పుడు కథలకు వచ్చి శ్వాస వచ్చింది. ఓ రైట్, ప్రాణం ఉంది, పద పద పద. ఉదయం హాస్పిటల్కి వెళ్ళారు. మధ్యాహ్నం రెండు గంటలకు జాయిన్ అయ్యి అప్పుడు అనిల్ అని పలకరిస్తే ఊ అన్నాడు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇక ఏం ముట్టుకోవాలి నేను, ఆ కాఫీతో అయిపోయింది, ఇంకా టిఫిన్ లేదు, భోజనం లేదు. ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇక చాలా అత్యద్భుతమైన ప్రార్థన ఈ అబ్బాయి కొరకు సంఘం అంతా ఏకీభవించేసింది. ఐదు గంటలకు వెళ్ళాను నేను.
స్పృహలోకి కొద్దిగా అర్థమవుతుంది. ఐసీలోకి వెళ్ళి ప్రార్థన చేసి అందరితో మాట్లాడి ఇంటికి రావడం జరిగింది. కేవలం పదిహేను రోజుల్లో మొత్తం క్లియర్ అయిపోయి బయటకు వచ్చాడు. ఈయనకంటే ముందు పోయిన వాళ్ళు అక్కడే ఉన్నారు, ఈయనకంటే వెనక పోయిన వాళ్ళు కూడా ఆడే ఉన్నారు. ఈయన అలా వెళ్ళాడు, అలా బయటకు తెచ్చాడు. ఈ అబ్బాయికి యాక్సిడెంట్ జరిగిన సమయంలో వాళ్ళ అమ్మకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఆమెకు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి హార్ట్ ప్రాబ్లంతో బాధపడితే భయపడి ఆపరేషన్ చేయించుకోలేకపోయింది. ఇప్పుడు తప్పనిసరిగా చేయాలని డాక్టర్లు పట్టి పట్టి కూర్చున్నారు, అన్నీ బ్లాక్ అయిపోయింది చేయాలని. తీసుకెళ్ళి ఇంకో పక్క ఆమెకు ఆపరేషన్. అయితే వీళ్ళ మేనమామ గారు రామ్మోహన్ గారి దగ్గర ఆర్థికంగా డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ అక్కని మేనల్ని కాపాడుకోవడానికి ఆయన డబ్బులు పెట్టుబడి పెట్టి ఆదరించి సహాయం చేశాడు. బంధువులైన ఎవరు చేయలేరు. ఇద్దరు బయటకు వచ్చారు. అమ్మను కొడుకు చూడలేడు, కొడుకుని అమ్మ చూడలేని పరిస్థితి. ఆ బయటకు వచ్చి ఈడు ఎటుపోయాడు కనపట్లేదు అంటుంది. బొమ్మ ఆడైపోయింది అంటున్నాడు ఇతను. ఆమె హార్ట్ పేషెంట్, ఈయన పరిస్థితి బాగలేదు. ఇద్దరికీ అబద్ధాలు చెప్పి సరిదిద్దుకుంటూ వచ్చాడు. ఇక్కడ పోయాడు, అక్కడ పోయాడు, రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు అంటే చాలా భయంకరం. వీళ్ళ నాన్న రెండు చేతులు పట్టుకొని బోరు నేర్చాడు నా దగ్గర. సార్ మా వాడిని పాస్టమ్మ గారు బ్రతికించింది, దేవుడు గొప్పవాడని చెప్పి ఒప్పుకున్నాడు ఆయన. ఆ మెడిసిన్ వేసింది అందరికి తెలిసిపోయింది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాడారు. అద్భుతంగా దేవుని కృపచేతది పనిచేసింది. మన బ్యార్నికి వెళ్తే నాన్న తాగుడు మానేశాడు, భయంకరమైన తాగు త్రాగుడులో ఉన్నాడు, మానేశాడు. చర్చికి రావట్లేదు కానీ బ్యార్నీ దగ్గర ఆయన వాక్యం వింటున్నాడు, పాటలు పెట్టినాం సెల్లు. చర్చికి అందరూ సందాయిస్తే ఆయన వెయ్యి రూపాయలు ప్రత్యేకంగా ఇచ్చాడు. మన పలహారమే పట్టదు, మన ప్రార్థనే పట్టదు, కోడలను తిడతాడు ప్రార్థన పోతే. అటువంటి మనిషి ప్రార్థనకి సానుకూలతలకు వచ్చాడు. మొన్న ఇరవై మూడు మందిలో వీళ్ళ అమ్మగారు కూడా బాప్తీసం తీసుకుంది. ఇంకా వాళ్ళ నాన్నగారు ఒకడున్నాడు, వాళ్ళ అన్నదమ్ములు కానీ వదినలు కానీ వాళ్ళ బాబాయ్ పిన్ని వాళ్ళు బాప్తీసం పొందారు. మంచి చక్కటి గాయకులు, మంచి పరిచర్య సంఘంలో చేస్తున్నారు. ఏ పనైనా సరే భోజనాలు పెట్టాలన్నా, చర్చిలో ఏదైనా ప్రోగ్రామ్ చేయాలన్నా, మీటింగ్ అయినా చక్కగా ఈయనకు ఒక టీం ఉంది. సమాధానం బాబు ఇంకా మనిషి మీ ఫ్రెండ్స్ వాళ్ళ టీం ఉంది, అనిల్ ఉన్నాడు, ఇంకా నాగరాజు, కోటయ్య, మాకు మంచి టీం ఏర్పడింది. మంచి పరిచారకులు అరుణ్ కుమార్, ఇంకా బబ్లు లాంటి యవనస్తులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అరుణ్ కుమార్ లాంటి ఈ మీడియా మినిస్ట్రీ కానివ్వండి, సాంగ్ సర్వీస్ కానివ్వండి, చాలా అద్భుతంగా దేవుని పరిచర్య వీరి ద్వారా దేవుడు జరిగిస్తున్నాడు. వీరి కొరకు ప్రార్థన చేయండి. అది ఇప్పటికీ నేను మర్చిపోలేదు ఆ సాక్ష్యాన్ని, జరిగిన సంఘటనని. నేను ఆ దారిని వచ్చినప్పుడల్లా అటు చూస్తాను. దాదాపు పది రోజులు అక్కడ పోయి ఆగేవాడిని. ఈ ఆటో ఎక్కడ పడింది, ఎటు తిరిగింది, ఏం జరిగింది నేను పరిశీలించి చూసేవాడిని. అదంతా చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. పోలీసులు పెట్టారు, ఇది యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా, ఇక్కడ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి బోర్డు కూడా పెట్టారు లక్ష్మీపురం దగ్గర. అక్కడ జరిగిన విషయం అంతా కూడా అక్కడ కొట్లోళ్ళు సాక్ష్యం చెప్పారు. అబ్బాయి బతుకున్నాడా అని అడిగాను. పదిహేను రోజుల తర్వాత బతుకున్నాడని వాళ్ళకి వర్తమానం వెళ్ళింది. నిజంగా అది అద్భుతం అయ్యా. ఆటోలోంచి అలా పైకి లేచి పడ్డాడు. దేవదూతలు పట్టుకున్నారు. వారు నిన్ను తమ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకుందరు. హల్లెలూయా.